హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు కలిస్తాను ఇది వీడియో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జోదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఒకటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పదహారో తేదీ అండి ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి ఆదివారం అండి ఈరోజు మదర్ జాము చూసినట్టయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాయకు చూపుగా అనే అనేవి మదరజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే మదరజాములు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాయకి డాక పర్రాలు ఎరుపు గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగి డేగలు గంధం మచ్చలు పెట్టామారులు ఇవన్నీ కూడా మదర్జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయిన రంగు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కైకెర్రులు కోడి మైదాలు ఇవన్నీ కూడా మొదటి జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు మొదటి జామ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జామొచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల చూపుగా అనేవి రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రెండో జోన్లో గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డేగలు కోడి మైదాలు కోడి కక్కేర్లు నల్లబూట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా రెండో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి మూడో జామ్లో చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జామ్లో ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డాగులు కోడి కక్కెరలు ఎరుపు మించిన కోడికాకులు ఎర్రబొట్లు చేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ మూఢజనలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమలి సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డాగలు ఇవన్నీ కూడా మూడో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జాన్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కాకి చూపు నెమలు అనేవి నాలుగో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా అయినా జోల్డ్కైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైదాలు నెమలి అబ్రాసులు నల్లబొట్లు సేతువాలు నెమల సేతువాలు నెమల డ్యాగులు కాకి డ్యాగులు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ నాలుగో జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కక్కెరలు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైదాలు ఎర్రబుట్టలు సేతువాళ్ళు కోడి సేతువాళ్ళు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జాము అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి గల పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా సుక్కైనా జోడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూడాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చికాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమలి డాగులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కెక్కెరలు నెమల మైలాలు తుమ్మిదల కాకులు పచ్చ కాకులు ఇవన్నీ కూడా ఈ జాములో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జాములో వీటినైతే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పెరిగినలోకి తీసుకొని అయితే ఉపయోగించండి దయచేసి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్